మనం అందరం ఇళ్ళల్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, ఇంకా అసలే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం ఇంకా దూరంగా ఊర్లకి దూరంగా ఉన్న టైంలో మనకి సడన్గా ప్రయాణం వచ్చిందనుకోండి, సో ఎంతో ఇష్టంగా పెంచుకునే మొక్కలన్నీ వాడిపోయి ఎండిపోయి ఉంటాయి. సో అలాంటి టైంలో నీరు పోసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు అనుకోండి. అలాంటి టైంలో ఏం చేయాలి? నేనైతే ఒక ఐడియా అయితే చెప్తాను, చూసేయండి. ఈ విధంగా మన ఇంట్లో ఏదైనా one litre, two litres, five litres ఇలా క్యాన్ ఏదైనా ఉందనుకోండి, ఆ క్యాన్కి ఈ విధంగా హోల్ పెట్టేసుకోవాలన్నమాట. హోల్ పెట్టేసుకున్న తర్వాతకి ఇంకా ఇందులో వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని మనం ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే ఆ విధంగా మనం ఒక వన్ డే టూ డేస్ అయితే మాత్రానికి ఒక లీటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్కి హోల్ పెట్టేసుకొని పక్కన మనం పెట్టుకున్న కుండకి వాటికి ఇలా సైడ్కి పెట్టేసుకున్న సెట్ అయిపోతుంది. బట్ మాకు మాత్రం సడన్గా ప్రయాణం వచ్చిందండి. ఐదు రోజుల వరకు అయితే ఊర్లో ఇక్కడైతే ఉండమన్నమాట సిటీలో. అందుకోసం అయితే మా హస్బెండ్ ఐదు లీటర్ల నీళ్ళైతే తీశారు. తీసి ఈ విధంగా సెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ టైం నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలన్నీ ఖరాబ్ అయిపోతాయండి, ఎండిపోతూ ఉంటాయి. సో నాకైతే చాలా బాధేస్తుంది, నేను ఏడుస్తూ ఉంటాను. ఎందుకంటే కరివేపాకు చెట్టు, తులసమ్మ చెట్టు అండ్ అలోవెరా చెట్టు అండ్ కొత్తిమీర ఇవన్నీ చాలా నేను పెంచేదాన్ని. బట్ నాకు ఓపెన్ ప్లేస్ ఉండడంతో వచ్చినప్పుడైతే నేను చాలా ఏడ్చేదాన్ని. అందుకోసం ఈ రోజ్ ప్లాంట్ని కూడా ఇది చాలా ఇష్టంగా తీసుకొచ్చుకున్నాము. సో ఈ రోజ్ ప్లాంట్ కూడా మళ్ళీ ఎక్కడ ఎండిపోతే నేను ఏడుస్తాను అని మా హస్బెండ్ ఈ విధంగా ఐడియా చేశారనమాట. ఈ ఐడియా ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.